హాయ్ అండి, welcome back to my channel Maruthi Talks and Vlogs. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నేను చెప్పబోయే మంచి మాట, మనందరం తెలుసుకోవాల్సిన మాట మన ఆరోగ్యం గురించేనండి. హార్మోన్లు అస్తవ్యస్తం చేసే అలవాట్లు ఏంటి, దాని గురించి మనం తెలుసుకుందాం. చూడండి, మన శరీరం సక్రమంగా పనిచేయడానికి కీలక పాత్ర వహించేవి ఏంటి అని అంటే హార్మోన్లే. మన అలవాట్లతో అవి అస్తవ్యస్తం అయిపోతున్నాయి. అటువంటి వాటిల్లో కొన్ని పరిశీలిస్తే, అంటే హార్మోన్స్ ని అస్తవ్యస్తం చేసే అలవాట్లు ఏంటి అని అంటే, కాదనుకునే విషయానికి అవునని చెప్పడం, విశ్రాంతి అన్నది లేకుండా పనిచేయడం, పరిపూర్ణవాద ఆలోచన, సాయంత్రం ఐదు గంటలకి కాఫీ తాగడం, నిన్ను నువ్వు చివరి స్థానంలో ఊహించుకోవడం, ఉత్పాదకత పేరిట ఉదయపు అల్పాహారము, మధ్యాహ్నం భోజనం మానేయడం, రాత్రి పొద్దుపోయేదాకా స్క్రీన్ మీద ఉండడం, అంటే ఫోన్స్, ట్యాబ్స్, కంప్యూటర్స్ వీటి ముందునే కూర్చోవడం పొద్దుపోయేంత వరకు, ప్రతి అవకాశాన్ని అతిగా విశ్లేషించడం, నీ అవసరాలను వెల్లడించలేకపోవడం, ఇతరులతో నిన్ను నువ్వు పోల్చుకోవడం, ఇవన్నీ కూడా ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా హార్మోన్లను అస్తవ్యస్తం చేసే అలవాట్లే అన్నమాట. హార్మోన్లు కానీ అస్తవ్యస్తం అయిపోతే మనకి ఆరోగ్యం అన్నది ఉండదండి. ఈ అలవాట్లకి దూరంగా ఉండండి సాధ్యమైనంత వరకు. ఇది ఇవాళ నేను చెప్పాలనుకున్న మాట, మనందరం తెలుసుకోవాల్సిన మాట అన్నమాట. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే. Okay, thank you.